Hello friends, Guppedantha Manasu serial July twenty third episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో శైలేంద్ర రంగా గురించి తెలుసుకోవడానికి వెళ్తాడు. అలాగే వసుధారని రౌడీలు వెంటపడుతూ ఉంటే వసుధార దాక్కుంటుంది కదా. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. రంగా గురించి ఎంక్వైరీ చేయాలని అతడి ఇంటికి వస్తాడు శైలేంద్ర. ఇంకా వసుధార అతడి కంటపడకుండా ఆమెను ఇంటి లోపల రంగా దాచిపెడతాడు. సరోజ పావగా రిషినే రంగా అనే మారు పేరుతో పల్లెటూరులో ఉంటున్నాడని దేవయాని అనుమానపడుతుంది. అతడు నిజంగానే రంగానా లేదంటే మారువేషంలో ఉన్న రిషినా తెలుసుకునే బాధ్యతను శైలేంద్రకు అప్పగిస్తుంది. రిషి రాకుండా రిషి కా రంగా అయితే కాలేజీని తమ సొంతం చేసుకోవడానికి అతడిని పావుగా వాడుకోవాలని దేవయాని ఫిక్స్ అవుతుంది. రిషి వస్తే వీళ్ళ ఆటలు సాగవు కదా, రంగాని తీసుకొచ్చి కాలేజీ ఎండి చేయాలని దేవయాని అయితే పక్కా ప్లాన్ చేసింది. రంగా గురించి ఎంక్వైరీ చేస్తూ ఊళ్ళోకి వచ్చిన శైలేంద్రకు వసుధార కనిపిస్తుంది. వసుధార ప్రాణాలతో ఉండటం చూసి శైలేంద్ర షాక్ అవుతాడు. ఆమెను కలవడానికి వచ్చేలోపు రౌడీలను చూసి వసుధార అక్కడి నుంచి పారిపోతుంది. టీ స్టాల్ దగ్గర వసుధారను చూసిన రౌడీలు ఆమె వెంట పడతారు. కానీ తెలివిగా వారి నుంచి వసుధార తప్పించుకుంటుంది. వసుధార నిజంగానే రౌడీ పాండు చంపాడా లేదంటే తనతో అబద్ధం చెప్పాడా తెలియక శైలేంద్ర కన్ఫ్యూజ్ అవుతాడు. ఈ విషయాన్ని పాండుని అడిగి క్లారిటీ తీసుకోవాలని కాల్ చేస్తాడు. శైలేంద్రకు తను తాను కాకినాడలో ఉన్నట్లు కాల్ చేయగానే అప్పుడు పాండు సార్ నేను కాకినాడలో ఉన్నాను సార్ అని చెప్పి అబద్ధం ఆడతాడు. ఫోన్ మాట్లాడుకుంటూ చూసుకోకుండా ఎదురెదురుగా వస్తున్న శైలేంద్రను గుద్దుకుంటాడు పాండు. శైలేంద్రను చూ చూపించాడు. శైలేంద్రను చూసి పాండు అయితే షాక్ అవుతాడు. ఇదేనా నువ్వు చెప్పిన కాకినాడ అంటూ పాండుకు శైలేంద్ర క్లాస్ పీకుతాడు. శైలేంద్ర పైనే రివర్స్ అవుతాడు పాండు. చీటికి మాటికి నాకెందుకు ఫోన్ చేస్తున్నారని కోప్పడతారు. ఇక నువ్వు వస్తారని చంపలేదు కదా అంటూ పాండు కాలర్ పట్టుకుని ఆవేశంగా అడుగుతాడు శైలేంద్ర. వస్తారని గోతులో పాతిపెట్టి చాలా రోజులైందని పాండు అంటాడు. అయితే వాళ్ళ మాటలైతే శైలేంద్రకు నమ్మకం కుదరలేదు. అయితే వస్తారా పాతిపెట్టిన చోటు వెళ్ళి గొయ్యి తీసి తిరిగి నాకు చూపించు, ఆమె అస్థికలను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇద్దరం లొంగిపోదామని, పోలీసులే అది వస్తారా శవమో కాదో తెలుస్తారని పాండు అయితే శైలేంద్రని తప్పించుకోవడానికి రివర్స్ అటాక్ అయితే మొదలు పెడతాడు. చనిపోయిన అమ్మాయి ఎలా బతికొస్తుంది మీ బ్రహ్మ శైలేంద్ర గారు మాటల్ని కొట్టిపడేసి ఎక్కడ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పాండు. ఆ పాండు ఎంత కన్విన్స్ చేసినా అతడి మాటల్ని శైలేంద్ర నమ్మడు. వస్తారా ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా అని టీ స్టాల్ ఓనర్ని అడుగుతాడు. కానీ పక్కనే పాండు ఉండడంతో శైలేంద్ర షాక్ అవుతాడు. నా మాటలు నమ్మకుండా నన్ను అనుమానిస్తున్నారంటూ పాండు కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఈ అవమానం భరించడం కంటే మీ చేతిలో చనిపోవడమే మేలని పాండు సెంటిమెంట్ డైలాగ్స్ కొడతాడు. రౌడీ సెంటిమెంట్కు శైలేంద్ర కరిగిపోతాడు. వసుధారను అతడు చంపింది నిజమేనని శైలేంద్ర నమ్ముతాడు. మీరు వసుధార ఫోటో చూపించి ఊర్లో ఎవరిని ఎంక్వైరీ చేయనని నాకు మాట ఇవ్వమని శైలేంద్రను అడుగుతాడు పాండు. అతడు చెప్పినట్లే మాటిస్తాడు శైలేంద్ర. ఇంకా ఆ తర్వాత రంగా అడ్రస్ వెతుక్కుంటూ అతడి ఇంటికి వస్తాడు శైలేంద్ర. అది రంగా కనిపెడతాడు. ఆటో శుభ్రం చేస్తున్న రంగా కావాలని వసుధారపై నీళ్లు పోస్తాడు. చూసుకోకుండా నీళ్లు పోసానని మీ బట్టలు తడిచిపోయాయి కాబట్టి లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమని ఆమెను కంగారుగా లోపలికి పంపిస్తాడు.
వసుధార లోపలికి వెళ్ళగానే తలుపు మూసి గడియ పెడతాడు. శైలేంద్ర కంట పడకుండా వసుధారని కాపాడతాడు. రంగాన్ని దా వసుధారని దాచిపెట్టి రంగాన్ని అయితే కాపాడతాడు. ఇక రంగా దగ్గరకు వస్తాడు శైలేంద్ర. సరోజ గురించి నీతో మాట్లాడాలని, కొంచెం మాట్లాడడానికి వచ్చానని అబద్ధం ఆడతాడు. సరోజను తాను ప్రేమించడం లేదని, నేను సరోజను నేను ప్రేమించడం ఇదివరకే చెప్పానని, ఎంక్వైరీలు చేయడానికి లిమిట్ ఉంటుందని, ఇలా ఇంటికి రావడం బాగాలేదని శైలేంద్రతో అంటాడు రంగా. సరోజను ధనరాజ్ కొన్ని ప్రశ్నలు అడగాలని అనుకుంటున్నాడని, కానీ కుదరలేదని, వాటి గురించి కనుక్కోవడానికి నేను వచ్చానంటూ రంగాను మాటల్లో పెట్టి అతడు రిషినో కాదో కనిపెట్టాలని శైలేంద్ర అనుకుంటాడు. సరోజ గుణగణాల గురించి రంగాను అడుగుతాడు శైలేంద్ర. నా మరదలు బంగారం అంటూ బదులిస్తాడు రిషి. ఇంకా వసుధార డోర్ తీసి బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. కానీ బయట నుంచి గడియ పెట్టి ఉండడంతో తలుపుని గట్టిగా కొడుతుంది. ఎవరైనా ఉన్నారా ఇంట్లో, బయట ఎవరు ఉన్నారా, ఎందుకు గడి పెట్టారు, బయట తీయండి రిషి సార్ తలుపు తీయండి అది ఇది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. తలుపుని గట్టిగా కొడుతుంది. ఈ విషయం గ్రహించిన రంగా సరోజ వాళ్ళ ఇంటికి వెళ్దామని శైలేంద్రను బయటికి తీసుకెళ్తాడు. ఇంక ఇప్పుడు సార్ ఎట్లయినా వస్తారు బయటకు వస్తే మళ్ళీ వీడికి తెలిసిపోతుందని చెప్పేసి, పదండి సార్ మనము ఇప్పుడు శైలేంద్ర శైలేంద్ర గారు సరోజ ఇంటికి వెళ్దాం, తనతోనే మాట్లాడదాం, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి అని చెప్పి తీసుకెళ్తాడు. ఇంకా రంగాతో మాట్లాడుతుంది శైలేంద్ర అని చెప్పి వస్తారే గ్రహిస్తు తనకు అర్థమైపోతుంది, ఈ వాయిస్ ఎక్కడ వినాలి, ఇది శైలేంద్ర వాయిస్ లాగా ఉందని చెప్పి అర్థమైపోతుంది. ఇంకా రంగా తనను లోపలికి పిలి పంపించి ఎందుకు గడి పెట్టాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ అని ఎందుకు లోపల పెట్టి గడి పెట్టారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా రాధమ్మ గారు వచ్చి గడి తీస్తుంది. అక్కడ ఉన్న రంగా శైలేంద్ర ఇద్దరు కనిపించరు. ఎందుకంటే వాళ్ళిద్దరూ సరోజ ఇంటికి వెళ్ళారు కాబట్టి అక్కడికి వెళ్ళాలని అనుకుంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు వెళ్ళారు కదా, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాము, నేను కూడా వెళ్తాను అన్నట్టుగా వెళ్తుంది అనుకుంటుంది. ఇంక ఈ రోజుతో ఇక్కడ ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏమేమి జరుగుతుంది, వస్తారా శైలేంద్ర రిషి వీళ్ళని ఒకళ్ళొకరు చూసుకుంటారా, శైలేంద్ర మళ్ళీ వస్తారని చూస్తాడా లేదా, రంగాని రిషినా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. ఎపిసోడ్ ఇక్కడ ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఎపిసోడ్ని వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.